పవన్ కళ్యాణ్ గారి లాంటి సభ్యత పద్ధతి ఉన్న మనిషి దగ్గర ఎలక్షన్ చేసినందుకు గర్వంగా ఉన్నాం ఆయన దగ్గర నుంచి కానీ రెండు వేల తొమ్మిది జనసేన పార్టీ దగ్గర నుంచి కానీ మాకు ఏ విధమైన ఇబ్బందులు లేవు మేము ఎప్పుడు కూడా కలిసికట్టుగా ఒకే కుటుంబంలాగా మొన్న ఎలక్షన్ చేసాం అటు పనిచేసుకున్నాం ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు నెలలు ఆరు నెలల ముందు వెళ్ళిన ఇరవై ఇరవై ఐదు మంది జనం ఉన్నారు వారిని స్థానిక ఎంపీ వైసీపీ పార్టీ అని చెప్పి పార్టీలో జాయిన్ చేసుకుని ఉండడం జరిగింది వాళ్ళే ఈ దాడి చేశారు మణిపూర్లో చేత చాలా అవుతుంటాయి మేము ఫేస్ చేయగలం మాకు చేతగా కాదు చేత కానీ కాదు మేము ఈ దాడి ప్రత్యక్షంగా పోలీసులు ఉన్న చోట జరిగింది పోలీసులు ఉన్నప్పుడు జరిగింది మేము ఒక ఆయన్ని సర్పంచ్ గారిని కలవడానికి వెళ్ళాం ఎలక్షన్లో రకరకాలుగా చేశాం మేము పబ్లిక్గా చేసిన వాళ్ళు ఉన్నారు చాటును చేసిన వాళ్ళు ఉన్నారు వెనకుండి మాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇవన్నీ మేము చెప్పం కదా ఊరందరికీ చెప్పాలని పని నాకు లేదు కదా నాకు ఆయన బాధ్యత చెప్పారు ఎలక్షన్ ఆ బాధ్యత నేను నెరవేర్చా అని చేత వాళ్ళు దాడి చేశారు చాలా దారుణంగా దాడి చేశారు అందులో మా కారురావు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఎక్స్ జెడ్పీటీసీ ప్రసాద్ గారు ఉన్నారు ఇంకో ఎక్స్ పిటిసి బర్లప్పారావు ఉన్నారు ఎక్స్ ప్రెసిడెంట్ నాగు ఉన్నాడు ఇంకో ఆయన పార్టీ పెసెడెంట్ శివ ఉన్నాడు ఎంతమంది ఉండగా సడన్గా శేషాలు ఇటుకి బిడ్డలు ఇది మండలంలో ఒక ప్రాక్టీస్ అయిపోయింది ఇది వరకు సాయి ధర్మతేజ్ గారి మీద కూడా ఇదే దాడి చేశారు ఆ దాడి చేసినప్పుడు సరైన చర్యలు పోలీస్ యంత్రాంగం తీసుకోలేదు ఆఖరికి వాళ్ళు వెళ్ళిపోయాక దాడి జరిగిందన్నారు తప్పితే వాళ్ళు ఉండగా దాడి జరిగి దెబ్బలు తగిలితే వాళ్ళు వెళ్ళిపోయేగా దాడి జరిగిందన్నారు సరే ఇదంతా కాంట్రవర్సీ ఎంతగానే మేము మాట్లాడుకున్నాం ఇది నన్ను చంపడానికి కుట్ర జరిగింది ఎందుకంటే నాకు కూడా కార్యకర్తలు కూడా కార్యకర్తలు కూడా నూట యాభై మంది కూడా ఉన్నారు కాబట్టి ఇవి అన్ని శేషం బ్యాంకులు వాళ్ళంతా కారులో ఇటుకి బెట్లు ఇద్దరు ముగ్గురికి గాయాలు ఇవన్నీ జరిగినాయి సరే చూద్దాం ఏమవుతాం ఇవన్నీ ఇటువంటి పిరిగి పంద చర్యలకు భయపడేది ఉండదు వరం ఎప్పుడు కూడా ఇరవై రెండు నుంచి ఉన్నాడు ఎప్పుడు కూడా ఇటువంటి వ్యవహారం జరగలేదు ఈ సంస్కృతి పిఠాపురంలో ఇప్పుడే వచ్చింది ఇప్పటివరకు పిఠాపురంలో ఇటువంటి సంస్కృతి లేదు చేత చట్టం ఉంది కదా కారు కూడా ఒకసారి చూడండి ఆ కారును కూడా నేను రిపేర్ చేయించిన ఆ కారు సెంట్రలో ఉంచేస్తా పోలీసు సరైన నిర్ణయం తీసుకునే వరకు ఆ కారు ఈవేళ ఇక్కడ గెస్ట్ హౌస్ దగ్గర ఉంది రేపు రోడ్డు మీద సెంటర్లో పెట్టేస్తా లాక్ చేస్తాడు కొత్తగా తెలుగుదేశం పార్టీ నుంచి కొత్తగా వెళ్ళిన జనసేన నాయకులు బండిపోడికి సంబంధించి ఇంకా ఉన్నారు వాళ్ళ చరిత్ర కూడా ఇది వరకు అదే అందుకనే పార్టీలోంచి పంపించాం ఆ పార్టీలో తీసుకున్నారు అది ఎవరి పార్టీ వాళ్ళు ఇష్టం మన వద్దని అనడానికి వీళ్ళు సరే ఏం జరుగుద్దో ఆలోచిద్దాం మా నాయకులైతే కంప్లైంట్ వద్ద